SAMSKRUTHA VAIBHAVAM వీక్షకాణాం స్వాగతం. నమో నమః మిత్రాణి. జీవనే కదాపి సమయం వృధా మా కుర్వంతు. కృపయా భగవన్నామస్మరణం కుర్వంతు. అస్మిన్ విషయే ఉత్తమः శ్లోకः एकः अस्ति. ఇదానీం శ్లోకం పశ్యామः. కాలక్షేపో న కర్తవ్యః క్షీణమాయుర్దినే దినే యమస్య కరుణా నాస్తి కర్తవ్యం హరికీర్తనం. మిత్రాణి, ఇదే శ్లోకానికి రెండవ లైన్లో క్షీణమాయుర్దినే దినే అని ఉన్న చోట క్షీణమాయు క్షణే క్షణే అనేటువంటి పాఠాంతరం కూడా ఉంది. కాబట్టి ఏ విధంగా అయినా పలకవచ్చు, తప్పేం లేదు. కాలక్షేపో న కర్తవ్యః క్షీణమాయు క్షణే క్షణే యమస్య కరుణా నాస్తి కర్తవ్యం హరికీర్తనం. ఈ సంస్కృత శ్లోకానికి సమానమైనటువంటి తెలుగు పద్యాన్ని మనం ఇప్పుడు చూద్దాము. ఇది తేటగీతిలో రాయబడినటువంటి పద్యము. కాలయాపన చేయకు కరిగిపోవుచుండు నాయువు మనకిల, ఉండబోదు కరుణ యమునకు గొనిపోవు కదలివచ్చు, హరిని కీర్తించుచుండుమా నిరుపమగతి. తెలుగులో భావాన్ని గనక చూసినట్లయితే, మనము కాలమును వ్యర్థముగా గడపరాదు. రోజురోజుకు మన ఆయుర్దాయము తరిగిపోవుచుండును. యమునికి జాలి ఉండదు. మన కాలము చల్లగనే గొనిపోవచ్చును. కావున నిరంతరము హరి సంకీర్తన చేయుచుండుము.